నేనైతే మాత్రం వైసీపీ అంతమైపోయింది అనుకుంటున్నానండి. ఇక్కడ జన ఇక్కడ రెడ్డి గారు కాదండి, పైన జగన్ గారు కూడా అంతమైపోయారని అనుకుంటున్నాను.
ఉమ్.
పదకొండు అంటే అసలు పిల్లలకి పద్దెనిమిది పాస్ మార్క్ అండి.
ఉమ్.
అలాంటిది పదకొండు వచ్చిందంటే ఆయన పిల్లలే ఫెయిల్ అయిపోతారండి. ఆ రాజకీయంలో ఆయన ఎప్పుడో ఫెయిల్ అయిపోయినట్లు లెక్కండి.
కూటమి ప్రభుత్వం ఉంది కదండి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా కొన్ని హామీలు ఇచ్చారండి.
అవునండి.
మేము అంతా అభివృద్ధి చేస్తాం, పథకాలు ఇస్తాం, అన్ని విధాలుగా కూడా గతంతో కంటే బాగా చేస్తామన్నారు. ఎలా చేస్తున్నారు చెప్పండి?
నేను చెప్తున్నానండి, నిజంగాన చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఏమయ్యేదంటే అండి, మా వా అన్ని చోట్ల కూడా గంజాయి, పిల్లలు ఆకతాయితనంగా ఉండి గంజాయిలో ఎక్కువగా గంజాయికి అడిక్ట్ అయిపోయి ఉండేవారండి.
ఉమ్. ఉమ్.
ఈ ప్రభుత్వం వచ్చాక, అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చాక గంజాయి అనేది లేదు. మన కాకినాడలో అయితే, మా కాకినాడలో అయితే గంజాయి అనేది లేదు.
ఉమ్.
రోడ్లు అండి, మెయిన్ రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మేము ఇక్కడ నుంచి ద్వా ద్వారపూడి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడిపోయేవారు. కానీ అనేవారు ఏంటి సార్, మేము బయట మనుషులుగా మేము ఏమి అనడానికి సరిపోండి ఎవరు, నేను ఓటేసాం కాబట్టి ఊరుకున్నామండి అందరూ.
ఉమ్.
ఇప్పుడైతే మాత్రం ఈ ప్రభుత్వం వచ్చాక చాలా అంటే చాలా బాగా రోడ్లు కూడా చాలా బాగున్నాయండి. ఈ ప్రభుత్వం అయితే మాత్రం చాలా బాగా చేస్తుందండి.
ఉమ్. ఇప్పుడు ముఖ్యంగా కాకినాడ పరిధిలోకి వచ్చేటప్పటికి గతంలో కనీసం జనాలు మాట్లాడాలన్నా తిరగాలన్నా ఒక రకంగా భయపడేవారు.
అవునండి,
మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి భయపడేవాళ్ళు అని చెప్పి అన్నారు. ఇప్పుడు కొండబాబు గారు అటువైపు నానాజీ గారు ఇద్దరు కూడా కాకినాడ రూల్ చేసుకున్నారు కదండి.
అవును.
వీళ్ళిద్దరు సారథ్యంలో ఎలా పనిచేస్తుందండి ఇక్కడ కాకినాడ అంతా?
కాకినాడ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంతకు ముందు అయితే కాకినాడ వన్ టూ కూడా కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ గారి చేతిలోనే ఉండేదండి మాకు తెలిసి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే మాత్రం ఆ కూటమిలో అటువైపు జనసేనకి ఇటువైపు టీడీపీకి కలిపి ఉందని మేము అనుకుంటున్నామండి. చాలా బాగా చేస్తున్నారండి ఇద్దరు కూడా.
ఉమ్. ఇప్పుడు మీది మీ ఎమ్మెల్యే ఎవరండి? మీ ఏ నియోజకవర్గం ఇందులో కాకినాడలో?
మా మాది టౌన్ అండి, వనమాడి కొండబాబు గారండి.
కొండబాబు గారు.
అవునండి.
ఎలా ఉందండి ఆయన పనితీరు?
ఆయన పనితీరు అయితే చాలా బాగుందండి. రెస్పాన్స్ చాలా బాగుంటుందండి. వెళ్ళిన వెంటనే పలకరిస్తారండి ఆయన.
ఉమ్.
వీళ్ళు నాకు ఓటు వేసారు వేయలేదనేది కాదండి, వెళ్ళిన వెంటనే వీళ్ళు నా అభ్యర్థులు అనేది చూస్తారండి.
గతంలో కాకినాడ చంద్ర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని అంటే భయపడే వ్యక్తులు, అలాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇక్కడ కొన్ని విషయాల్లో ఒక రకంగా చెప్పాలంటే అనగదొక్కారు.
అవునండి.
మరి వచ్చేసరి ఏమైనా ఆయన గెలిచే అవకాశం ఉందా? ఈయన అంతమైపోయినట్టేనా?
అంటే నేనైతే మాత్రం వైసీపీ అంతమైపోయింది అనుకుంటున్నానండి.
మీరేమనుకుంటున్నారండి?
ఇక్కడ జన ఇక్కడ రెడ్డి గారు కాదండి, పైన జగన్ గారు కూడా అంతమైపోయారని అనుకుంటున్నాను.
ఉమ్.
పదకొండు అంటే అసలు పిల్లలకి పద్దెనిమిది పాస్ మార్క్ అండి.
ఉమ్.
అలాంటిది పదకొండు వచ్చిందంటే ఆయన పిల్లలే ఫెయిల్ అయిపోతారండి. ఆ రాజకీయంలో ఆయన ఎప్పుడో ఫెయిల్ అయిపోయినట్లు లెక్కండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న టూ పాయింట్ వన్ తీసుకొస్తాను, మళ్ళీ నేను సీఎం అవుతాను, నాకు నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉందని అన్నారు. మరి మీరేమంటారు? ఆయన గెలిచే అవకాశం ఉందంటారు మళ్ళీ?
ఆయన పర్ఫెక్ట్గా తెలుగు మాట్లాడమని చెప్పండి.
ఉమ్.
పర్ఫెక్ట్గా తెలుగు మాట్లాడితే, మరి నిన్న చూసే ఉంటారు, మేము నిన్న చూసాను, ఒక ఇల్లు ఒక అపార్ట్మెంట్ అలా చెప్తున్నారండి.
ఉమ్.
పర్ఫెక్ట్గా తెలుగు మాట్లాడితే ముందు తెలుగులో పాస్ అవ్వమనండి, తర్వాత మా మా దేశం ఆయన పాలిస్తారు మాకు ఆంధ్రాని.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం మీకు ఏమనిపించింది అండి గత ఐదేళ్ళు కూడా?
ఏమనిపించిందంటే పథకాలు డబ్బులు ఇచ్చి కొట్టేశారు మనుషులందరినీ. ఏదన్నా డబ్బు డబ్బు డబ్బు, పిల్లల్ని అందరినీ కూడా సోమరిపోతులు చేశారండి.
ఉమ్.
నాకు ఇద్దరు అబ్బాయిలండి. నా ఇద్దరు అబ్బాయిలు కూడా ఈ టైంలో ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేసుకోవాల్సినంత కర్మ ఎందుకు వచ్చిందండి? ఈ ఐదు సంవత్సరాల్లో ఏమి ఉద్యోగాలు ఓపెన్ చేయక ఏమీ లేక ఇక్కడంటూ ఒక పైన ఏమీ లేక మా పిల్లలు ఇద్దరు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారండి.
ఉమ్.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు అన్నీ ఓపెన్ అయిన తర్వాత ఏదైనా కంపెనీ తీసుకొస్తారు. మా పిల్లలు కూడా విజయవాడ రాజమండ్రిలో చేస్తారా, లేకపోతే వైజాగ్లో చేస్తారా, విజయవాడలో చేస్తారా, గుంటూరులో చేస్తారా అనేది మేము ఎదురు చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ వెళ్ళిపోతే మా పిల్లల కోసం మేము రోజు ఏడుస్తున్నామండి.
ఉమ్.
మా పిల్లలు అంత దూరం వెళ్ళారండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అనేది ఎలాగో చేయలేదు, అందరికీ తెలిసిందే.
చేయలేదండి, చేయలేదండి.
పథకాలు బటన్ నొక్కాను నూట ముప్పై నాలుగు సార్లు ఇచ్చానన్నారు, మీకు ఎంతవరకు ఉపయోగపడ్డాయి? మీకు ఎన్నిసార్లు పడ్డాయి అసలు?
నాకు నాకు మా ఏమండి నాకు ఏ పథకం కూడా లేదండి. అట్లీస్ట్ నేను డ్వాక్రాలో కూడా నన్ను పెట్టుకోలేదండి, నేను లేనండి అసలు.
ఉమ్.
ఎందుకంటే అండి డబ్బులు ఇచ్చి సోమరిపోతులు అవ్వాల్సిన పని లేదండి ఎవరికి. డబ్బులు ఇచ్చే సోమరిపోతులు అవుతారండి అందరూను. అలా అలాంటి డబ్బు మనకు వద్దండి. నువ్వు కష్టపడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారండి? కష్టపడాలి, అందరూ కష్టపడాలి, అందరూ చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనం అందరినీ బాగుపడతాం. ఎవరిని చదువుకోనివ్వకుండా కష్టపడనివ్వకుండా అందరినీ సోమరిపోతులు చేశారండి.
ఉమ్.
అదండి, అదే చెప్తున్నాను కదండి.
మరి మళ్ళీ జగన్ వస్తానంటున్నారు కదా.
పద్దెనిమిది పాస్ మార్క్ అండి, అది తెచ్చుకోమని చెప్పండి, ఆయన పాస్ అయినట్టే లెక్క. మేము చెప్తున్నాం కదండి.
ఉమ్. ఇప్పుడు మరి రాజకీయం ఏ విధంగా ఉంటది అంటారు?
రాజకీయం అంటే ఏముంటుందండి, నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం కలిసి ఉన్నంత వరకు కూడా అసలు కలిసి ఉన్నా ఏదైనా సరేనండి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంకా ఆయన అసలు మర్చిపోవడమేనండి, అంతే అండి.
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మీరేమంటారు?
ఎవరు చె ఏమండి తల్లి బిడ్డ విడిపోతారా చెప్పండి? నేను మా అబ్బాయి విడిపోతామండి?
ఉమ్.
మామూలుగా ఏమైనా పక్క పక్క వాళ్ళు మాట్లాడతారు, మధ్యలో వాళ్ళు ఎవరైనా ఏదో మాట్లాడాలి, అలాగని తల్లి బిడ్డ విడిపోవడం కదండి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం పేరమ్మా మన పవన్ కళ్యాణ్ గారు తండ్రి కొడుకులతో సమానం అండి మా దృష్టిలో. వాళ్ళు పా పాలించే వరకు కూడా మన ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా నిత్య నిర్మలంగా ఉంటుందండి, ఖచ్చితంగా సూపర్గా అండి.
ఉమ్. ఖచ్చితంగా. జ కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు ఒక మాటలో చెప్పండి.
కూటమి ప్రభుత్వం అంటే బెస్ట్ ప్రభుత్వం అండి.
ఉమ్.
మే నా కంటలో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆ ప్రభుత్వం ఉండాలని, ఎందుకంటే నా నా పిల్లలు బాగుదలని నేను చూస్తానండి. ఆ ప్రభుత్వం ఉంటే నా పిల్లలు నా ఎదురుగా ఉంటారు, అది నా స్వార్థం అండి, నా స్వార్థం నేను అంతే.
ఉమ్. ఉమ్. అంటే అభివృద్ధి జరుగుద్ది, ఇక్కడే ఉంటుంది.
జరుగుతుందనే కదండి, ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది కదండి. అభివృద్ధి అభివృద్ధి జరగకపోతే ఎలా అండి? ఏమండి ఏనాడైనా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని తీసుకొని వెళ్ళి లోకేష్ బాబు గారు ఎదురుగుంటా కూర్చోబెట్టారండి? ఎవరు పోనీ లోకేష్ బాబు గారు కాదు, ఏ ఏ పార్టీ నాయకుడైనా కూర్చోబెట్టుకొని పిల్లలకి చెప్పారండి?
ఉమ్.
లోకేష్ బాబు గారు చెప్పారండి. ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నాను, నా పిల్లలు కూడా ఆ పొజిషన్లో ఉంటే బాగుంది, ఎందుకు ఎంత పెద్దోళ్ళు అయిపోయారా అనిపిస్తుందండి.
అది ఫైనల్గా ఒక మాట ఏం చెప్తారండి చంద్రబాబు నాయుడు గారి గురించి?
అదండి ఫైనల్గా చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడర్ అండి, ఆయన విజన్ ఉన్న లీడర్ అండి.
ఉమ్.
మాకు ఉన్నంత వరకు కూడా ఆయనే కావాలండి, ఆ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నానండి.
మరి మీ కాకినాడకండి?
కాకినాడకైతే ఆల్వేస్ ఎప్పుడు కొండబాబు గారే ఉండాలని కోరుకుంటున్నానండి.
రైట్.